రైతు సోదరులందరికీ నమస్తే. ఈరోజైతే మా పొలం కోస్తున్నాం. మొన్నటి తుఫాన్ వల్లనైతే చాలామందికి పొలాలకు హార్వెస్టర్ నడుస్తలేదు. ఇప్పటికి ఇంకా బురద ఆరలేదు. అలాగే మాది కూడా అదే పరిస్థితి. ఒక దిక్కేమో ఫోర్ వీల్ నడుస్తుంది, ఒక దిక్కేమో టూ వీల్ నడుస్తుంది. ఎందుకంటే బురద ఆరని దిక్కేమో ఫోర్ వీల్ నడుస్తుంది, ఇక కొద్ది కొద్ది దిక్కేమో బురద ఆరింది కాబట్టి టూ వీల్ నడుస్తుంది. సమయం లేట్ అయింది హార్వెస్టర్ వచ్చే వరకు, అందుకే లేట్ అవుతుంది పొలం కోయడానికి. ఈ నైట్ ఇప్పుడు నైట్ ఆరు ఆరు అవుతుంది. ఆరింటికి కూడా హార్వెస్టర్ నడుస్తున్నది.